ఆలయంలో ప్రవేశించండి అందరూ.
పిత, పుత్ర, పరిశుద్ధాత్మనామమున ప్రభువునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాటి ధ్యానాంశం దేవాలయం. దేవాలయానికి ఉన్న ప్రత్యేకతలు ఏంటి అని మనం చూస్తున్నట్లయితే, దేవాలయంలో ఆనందం దొరుకుతుంది, ఆశీర్వాదం దొరుకుతుంది, అనుగ్రహాలు దొరుకుతాయి, స్వస్థత కలుగుతుంది. అందుకే యోహాను శుభవార్త 2వ అధ్యాయము 17వ వచనంలో, నీ ఆలయమునందు గల ఆసక్తి నన్ను దహించి వేయుచున్నది అంటున్నాడు. దేవాలయాన్ని మనం చూసినట్లయితే లూకా శుభవార్త 13వ అధ్యాయంలో 10వ వచనం నుండి చూసినట్లయితే, 18 సంవత్సరముల నుండి నడుము వంగిపోయి తిన్నగా నిలబడలేకుండా ఒక స్త్రీ దేవాలయంలో అడుగుపెట్టినప్పుడు యేసు ఆమెను చూసెను. అదే రీతిగా ఎప్పుడైతే దేవుని ఆలయంలోకి వెడుతున్నావో దేవుని కన్నులు నీ మీద ఉంటున్నాయి. దేవుని ఆలయం వెళ్ళడం అనేది ఒక గొప్ప ఆశీర్వాదం. లూకా శుభవార్త 2వ అధ్యాయము 27వ వచనంలో భక్తుడైన సిమియోను పవిత్రాత్మ ప్రేరణచే దేవుని ఆలయంలో అడుగెట్టడం మనం చూస్తున్నాం. దేవాలయానికి అడుగెట్టినందుకు పరిశుద్ధాత్మ దేవుడు ఆయనకి ఇచ్చిన గొప్ప ఆశీర్వాదం ఏంటంటే, ప్రభు అయిన క్రీస్తును, బాలయేసుని తన చేతుల్లోనికి తీసుకొని కనులారా చూసి ఆనందించగలిగాడు. అందుకే దేవుని ఆలయానికి మనం ఎందుకు వెళ్తున్నామంటే, దేవుని చూసి ఆనందించడానికి, దేవుని వాక్యం విని ఆనందించడానికి, దేవుని యొక్క అనుగ్రహాలు పొందడానికి మనం దేవాలయానికి వెళ్తున్నాం. ఇక్కడ 18 సంవత్సరముల నుండి నడుము ఊగిపోయిన స్త్రీ, తిన్నగా నిలబడలేకున్న స్త్రీ ఆలయంలోకి అడుగుపెట్టిన తర్వాత ప్రభు అయిన యేసు ఆమెను చూసాడు. దేవుని నేత్రాలు ఆ స్త్రీపై పడ్డాయి. ఆమె స్థితి ఎలా ఉందంటే నడుము వంగిపోయి తిన్నగా నిలబడలేకుండెను. దేవుడు మన పరిస్థితులను గమనిస్తున్నాడు, మన ఆలోచనలను గమనిస్తున్నాడు, మన జీవన శైలిని గమనిస్తున్నాడు. అందుకే దేవాలయానికి భయభక్తులతో మనం వెళ్ళాలి ప్రియులారా. అదే రీతిగా ఉపదేశకుడి గ్రంథం 4వ అధ్యాయము 17వ వచనంలో చూసినట్లయితే, నీవు దేవాలయానికి వెళ్ళినప్పుడు విధేయతతో వినుటకు వెళ్ళవలెను కానీ మంచి చెడ్డలు తెలియని మూర్ఖుల వలె ప్రవర్తించరాదు అని అంటున్నాడు. చాలాసార్లు దేవాలయంలో మాట్లాడుతుంటాం, దేవాలయంలో ఫోన్ చూస్తుంటాం, దేవాలయంలో మనం ఇతరులను పలకరిస్తుంటాం. దేవుని ఆలయాన్ని ఎంత పవిత్రంగా చూస్తే మన ఆలయం కూడా అంత బాగుంటుంది. ఏ ఆలయం అండి? మన శరీరం అనే ఆలయం. పునీత పౌలు కొరింథీయులకు రాసిన లేఖ 3వ అధ్యాయము 16వ వచనంలో, మీ శరీరము దేవుని యొక్క ఆలయం అని తెలియదా? ఒకటి రాతితో నిర్మించబడ్డ ఆలయం, రెండవది దేవుడే మనల్ని నిర్మించుకున్నాడు. కాబట్టి మన శరీరం అనే ఆలయం, ఈ రెండు ఆలయాలని మనం జాగ్రత్తగా చూసుకున్నట్లయితే ఇక మూడవ ఆలయం ఉంది. ఏంటండి? ప్రభు చెప్పారు, ఎక్కడైతే ఇద్దరు లేక ముగ్గురు నా పేరిట ఉంటారో వారి మధ్యన ఉంటానన్నారు. ఇద్దరు అనగా భార్యాభర్తలు, ముగ్గురు అనగా పిల్లలు. సో కుటుంబం అనే ఆలయం. మొదటగా దేవుని ఆలయంలో మనం భక్తి ప్రపత్తులతో వెళ్ళినప్పుడు అనేక దీవెనలు పొందుకుంటాం, దేవుని యొక్క ఆశీర్వాదాలు అందుకుంటాం. అందుకే ఆ తిన్నగా నిలబడలేకున్న స్త్రీ, నడుము వంగిపోయి తిన్నగా నిలబడలేకున్న స్త్రీని ప్రభువు చూసి ఆమెను పిలిచాడు. దేవాలయానికి ఎందుకు వెళ్తున్నామంటే దేవుని యొక్క స్వరాన్ని వినడానికి వెళ్ళాలి, దేవుని కాంచడానికి వెళ్ళాలి. ఆ స్త్రీని ఎప్పుడైతే ప్రభు పిలిచారో వెంటనే ఆమె స్థితి మారిపోయిందండి. ఎప్పుడైతే ప్రభు ఆమెను చూసారో ఆమె స్థితిగతులు మారిపోయి, దేవుడు మనల్ని కటాక్షించినప్పుడు మన జీవన విధానాలు మారిపోతాయి, మన జీవితం మారిపోద్ది. అందుకే పునీత పౌలుడు 2 కొరింథీయులకు రాసిన లేఖ 5:17లో, మీలో ఎవడైనా క్రీస్తునందున్న ఎడల అతడు నూతన సృష్టి, పాత జీవితం గతించినది, క్రొత్త జీవితం ప్రారంభమైనది. ఇక్కడ ఈ 18 సంవత్సరాలు అపవిత్రాత్మచే పీడించబడి నడుము వంగిపోయిన స్త్రీ ప్రభు ఆమెను పిలిచినప్పుడు ఆమెను ఆవిడతో చెబుతున్నాడు, నీవు లేచి తిన్నగా నిలబడు. వెంటనే ఆవిడ నిలబడ్డది. ఆవిడలో అపవిత్రాత్మ పోయింది, స్వస్థత కలిగింది, ఆనందం దొరికింది. అందుకే మనం చెప్పినట్లుగా ఆలయానికి లో అడుగెట్టినప్పుడు ఆనందం, ఆలయంలో అడుగెట్టినప్పుడు ఆశీర్వాదం, ఆలయంలో అడుగెట్టినప్పుడు స్వస్థత కలుగుతాయి. అందుకే ఆలయాన్ని ప్రేమిందాం, దేవుని యొక్క అనుగ్రహాలు పొందుకుందాం, ప్రభు బిడ్డలుగా జీవిందాం. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ప్రభు మిమ్మందరినీ ఆశీర్వదించి కాచి కాపాడునుగాక.